TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు కుమార్.
వచ్చే మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దానిలో ప్రక్రియలో భాగంగా ఏదైతే ఉన్నదో స్థానిక సంస్థలు డీలిమిటేషన్, ఎప్పుడైతే నగరపాలక సంస్థ గతంలో 60 డివిజన్లు ఉండే, ఇప్పుడు విలీన గ్రామాల ద్వారా 66 డివిజన్లుగా రూపాంతరం చెందింది. కాబట్టి ఈ విలీన గ్రామాల ప్రక్రియను కూడా డివిజన్లను ఒక క్రమ పద్ధతిన బ్లాక్ వైజు మరియు క్లాక్ వైజు రెవెన్యూ డివిజన్ మాదిరిగా చేయాలని కోరడం జరిగింది. ఎందుకంటే గతంలో మనం ఎన్నో తప్పులు చేయడం చూశాము. అధికారులు 2019లో రెవెన్యూ డివిజన్లుగా ఉన్న డివిజన్లను భౌగోళికంగా హద్దులు చెడగొట్టి ఇష్టం వచ్చినట్టు కేకుల మాదిరిగా ఇష్టం వచ్చినట్టు డివిజన్లు చేయడం టీఆర్ఎస్ అధికారంలో ఉందని చెప్పి గతంలో మంత్రి గారి ప్రోద్బలంతో ఈ రాజకీయ నాయకులు కుట్రలు కుతంత్రాలు వేసి యువత రాజకీయంలో రాకుండా వాళ్ళ అనుకూలంగా చేసుకొని డీలిమిటేషన్ చేసుకున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ డీలిమిటేషన్ చేసుకున్నారు. ఒక సిరీస్ ఒకటే బ్లాక్లో ఉండాలి. అగచ్చ ఆ సిరీస్లో దాదాపు 4500 మనకు ఫుల్ఫిల్ కాకుంటే దానికి పక్కకున్న సిరీస్ను భౌగోళికంగా ఏదైతే సెట్ అవుతుందో ఆ సిరీస్ను తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏం చేసిరంటే ఒక డివిజన్కి ఒక సిరీస్ వాడకుండా ఇష్టం వచ్చినట్టు 2-3 సిరీస్లు, 4 సిరీస్లు, 5 సిరీస్లు, 6 సిరీస్లు ఇష్టం వచ్చినట్టు వాడిరు వీళ్ళు. 100 ఫీట్ల రోడ్ దాటి కూడా డీలిమిటేషన్ చేయొద్దు, కెనాల్ దాటి చేయొద్దు, రైల్వే బ్రిడ్జ్ దాటి చేయొద్దు, కానీ ఇష్టం వచ్చినట్టు చేసిర్రు. మనం గతంలో చూసుకుంటే 2019లో నేను హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అప్పుడు 2-3 రోజులు స్టే ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడు నా 24 డివిజన్, 25 డివిజన్, 3వ డివిజన్ మీద కూడా అభ్యంతరాలు వచ్చాయి. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే తెలంగాణలో హయ్యెస్ట్ అభ్యంతరాలు అప్పుడు 2019లో చెప్పిన ఏదైతే ఉన్నదో అది మున్సిపల్ కార్పొరేషన్. కాబట్టి గతంలో చేసిన తప్పులు చేయకుండా, రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా ఏ విధంగా అయితే పారదర్శకంగా ఏ విధంగా అయితే డీలిమిటేషన్ చేయాలి, మున్సిపల్ యాక్ట్ 2019 ప్రకారం ఏ విధంగా అయితే చేయాలి ఆ విధంగా చేయాలి కోరుకుంటున్నాను. రాజకీయ నాయకులకు ఒత్తిళ్ళు వచ్చినా కూడా తలొగ్గకుండా పారదర్శకంగా చేయాలని కోరుకుంటున్నాను. గతంలో టీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు చేయడం జరిగింది. వాళ్ళు 4-5 సార్లు ఎట్లా గెలుస్తారంటే దొంగ ఓట్లు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. యువతను రాజకీయంలో రాకుండా తొక్కేయాలని చూస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి ఒక విన్నవించడం జరిగింది. ఫస్ట్ ఈ దొంగ ఓట్లను కూడా తీసేయాలి. ముఖ్యంగా డీలిమిటేషన్ అనేది కూడా 100 ఫీట్ల రోడ్ దాటకుండా చేయాలి. పాత డివిజన్లు 2014లో ఏ విధంగా డివిజన్స్ ఉన్నాయి ఆ విధంగానే డివిజన్లు చేసి విలీన గ్రామాలను ఒక్కొక్క డివిజన్లు చేయాలి. అగచ్చ విలీన గ్రామం పెద్దగా ఉంటే 2 డివిజన్లు చేయాలి, చిన్న 2 గ్రామాలు అంటే ఒక డివిజన్ చేయాలి. విలీన గ్రామాన్ని నగరాన్ని కలుపుకొని ఒక్క డివిజన్ కూడా చేయదు. పాత 50 డివిజన్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా వేసి విలీన గ్రామాలను డివిజన్లు సెట్ చేయాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇందులో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా పారదర్శకంగా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే యువత ఈరోజు ఎంతోమంది యువత రాజకీయంలో మార్పు కావాలని, ముందుకు రావాలని, మార్చాలని వస్తుంటే ఈ కుటిల శకుని రాజకీయం చేసి పాత గెలిచిన నాయకులు యువతను రాకుండా వాళ్ళకు డీలిమిటేషన్లో వాళ్ళ ఇల్లు తీసుకుపోయి ఈ యూత్ డివిజన్ తీసుకుని అళ్ళ వారకుండా వాళ్ళు అనుకూలంగా ఏ గల్లి అయితే ఓట్లు పడతాయో ఆ గల్లీని కలుపుకొని, ఏ గల్లీలో అయితే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నారు పనిచేయాలని ప్రశ్నిస్తారని చెప్పి ఆ డివిజన్ తీసుకొని ఇళ్ళను వారేసారు. అస్తవ్యస్తంగా చేసారు, భౌగోళికంగా లేదు.
క్రమ పద్ధతిన లేదు. కాబట్టి మేము ముఖ్యంగా కమిషనర్ కలెక్టర్ గారికి మేము విన్నవించినాం, మేడం దయచేసి గతంలో చేసిన పొరపాటులు చేయకుండా డీలిమిటేషన్ అనేది పారదర్శకంగా చేయాలని, మరి మంచిగా క్రమపద్ధతిన చేయాలని కోరుకోవడం జరిగింది. నాతో పాటు నా మిత్రులందరూ పాల్గొనడం జరిగింది. నా పేరు మొహమ్మద్ ఆమీర్.